Rashmika Mandanna Vijay Deverakonda ఇప్పటికే నిశ్చితార్థం చేసుకున్నారని, వచ్చే నెలలోనే పెళ్లిపీటలు ఎక్కుతున్నారని గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై అటు విజయ్ దేవరకొండ గాని రష్మిక గాని ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు. టాలీవుడ్ స్టార్ హీరో హీరోయిన్లు విజయ్ దేవరకొండ, రష్మిక మందన ప్రేమలో ఉన్నారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. గతేడాది వీరు సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారని రూమర్లున్నాయి. ఇక వచ్చే నెలలోనే ఈ ప్రేమ పక్షులు పెళ్లిపీటలెక్కనున్నారని తెగ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు తమ ఎంగేజ్మెంట్ పెళ్లి విషయాలపై అటు విజయ్ గాని ఇటు రష్మిక గాని స్పందించిన దాఖలాలు లేవు. దీనికి తోడు ప్రస్తుతం ఎవరి సినిమా పనుల్లో వారు బిజీగా ఉన్నారు. ముఖ్యంగా రష్మిక ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంటోంది. గతేడాది గర్ల్ ఫ్రెండ్తో హిట్ కొట్టిన ఈ ముద్దుగుమ్మ త్వరలోనే మైసా అనే మరో లేడీ ఓరియంటెడ్ మూవీతో ఆడియన్స్ ముందుకు రానుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరైన రష్మిక తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది. తనపై వస్తున్న రూమర్స్ పైన స్పందించింది. ముఖ్యంగా విజయ్ దేవరకొండతో వచ్చే నెలలోనే పెళ్లంటూ వస్తున్న వార్తలపై క్లారిటీ ఇవ్వాలని యాంకర్ రష్మికను ప్రశ్నించింది. ఈ ప్రశ్నకు రష్మిక చాలా తెలివిగా సమాధానం చెప్పింది. నాలుగేళ్లుగా ఇలాంటివి వింటూనే ఉన్నాను. జనం కూడా ఎప్పటి నుంచో ఇదే ప్రశ్న అడుగుతున్నారు. దీనికోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను. దీనిపై ఎప్పుడు చెప్పాలో అప్పుడే మాట్లాడతాను. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. అయితే కెమెరా ముందు కాకుండా ఆఫ్ the రికార్డులో ఈ విషయం గురించి మాట్లాడతానని రష్మిక చెప్పింది. ఫిబ్రవరి ఇరవై ఆరున విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లి జరగనుందని నెట్టింట వార్తలవుతున్నాయి. రాజస్థాన్లో ఉదయ్పూర్లో గ్రాండ్ వెడ్డింగ్ జరగనుందని తెలుస్తోంది. ఇందుకోసం ఏర్పాట్లు కూడా ప్రారంభమయ్యాయని సమాచారం. అయితే దీనిపై ఇప్పటి వరకు ఒక్కరు కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఎంగేజ్మెంట్ లాగే పెళ్లి విషయంలోనూ ఈ ప్రేమ పక్షులు సర్ప్రైజ్ ఇస్తారేమో వేచి చూడాల్సిందే.